గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అణుశశ్చ మహశశ్చ సర్వే సమవయంత్రితం సతైః సర్వైః సమావిష్టః ఊరుస్సన్న నివర్తతే అధి సంవత్సరం విద్యాత్ తదేవ లక్షణే. ఈ చిన్న చిన్న కాలాలన్నీ కూడా సంవత్సరాన్ని ఆశ్రయించి ఉంటాయి అని మనం చెప్పాం. అటువంటి మహాకాలమైనటువంటి సంవత్సరాన్ని ఆశ్రయించి ఈ జగత్తంతా కూడా ఉన్నది. అంటే ఈ జగత్తంతా కూడా సంవత్సర కాలాధీనమై ఉన్నది. అధి సంవత్సరం విద్యాత్ తదేవ లక్షణే. ఈ విధమైనటువంటి వ్యావహారిక కాలం యొక్క లక్షణం తెలియబడింది ఈ ఈ మంత్రంలో. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. కాలము రెండు విధాలుగా ఉంటుందని మనకి ఈ ఈ అనువాకంలో చెప్పడం జరుగుతుంది. అంటే వ్యావహారిక కాలం అని ఒకటి, మహాకాలం అని ఒకటి. వ్యావహారిక కాలము, పారమార్థిక కాలము అని రెండు కాలాలు. ఈ వ్యావహారిక కాలం గురించే మనం ఇంతవరకు ఈ మంత్రాలలో మనం తెలుసుకున్నాం. సంవత్సర కాలమని, ఆ సంవత్సర కాలాన్ని చిన్న చిన్న కాలములన్నీ కూడా ఆశ్రయిస్తూ ఉంటాయని, ఆ సంవత్సర కాలము అవిచ్ఛిన్నంగా నడుస్తూ ఉంటుందని, ఈ విధమైనటువంటి వ్యవహారం అంతా కూడా వ్యావహారిక కాలానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా. ఆ తర్వాత మంత్రం ఏం చెప్తోంది అని అంటే, అణుభిశ్చ మహద్భిశ్చ సమారూఢ ప్రదృశ్యతే సంవత్సర ప్రత్యక్షేణ నాధిసత్వ ప్రదృశ్యతే. ఈ వ్యావహారిక కాలరూపమైనటువంటి సంవత్సర కాలము అణుకాలములతో మహాకాలములతో కలిసి మనకి కనిపిస్తూ ఉన్నది. సమారూఢ ప్రదృశ్యతే సంవత్సర ప్రత్యక్షేణ, ఆ సంవత్సర కాలము మనకి ప్రత్యక్షంగా కనిపిస్తోంది. అంటే ఫలానా సంవత్సరంలో మనం ఉన్నాం, ఫలానా రోజున ఉన్నాం. మనం చూడగానే తెల్లగా ఉందనుకోండి, ఇది పగలు అని మనం అనుకుంటాం. అదే చీకటిగా నల్లగా ఉందనుకోండి, అది మనం రాత్రి అని మనం గుర్తిస్తాం. ఈ విధంగా మనం ప్రత్యక్ష ప్రమాణం చేత మన కంటితో మనం చూసి ఇది పగలు, ఇది రాత్రి, ఇది రోజు, ఇది నిన్న, ఇది మొన్న, ఈ విధమైనటువంటి వ్యవహారం ఏదైతే ఉంటుందో అది వ్యావహారిక కాలానికి సంబంధించినటువంటి వ్యవహారం. ఆ వ్యావహారిక కాలము మనకి ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నది. ఇక పారమార్థిక కాలం మనకి కనిపిస్తుందా అనంటే నాధిసత్వ ప్రదృశ్యతే అని చెప్పింది శృతి. అంటే అధిసత్వ న ప్రదృశ్యతే, ఈ కాలము ఉన్నది అని మనం విశ్వసించి మనం ఏ కాలం గురించి అయితే మనం వ్యవహరిస్తూ ఉన్నామో దానికంటే కూడా అధికమైనటువంటి కాలము ఏదైతే ఉన్నదో ఆ కాలము పారమార్థిక కాలము. ఆ కాలమే పరమాత్మ స్వరూపము. ఆ కాలానికి అవయవాలేవీ లేవు. అంటే మామూలుగా వ్యావహారిక కాలంలో చిన్న చిన్న కాలాలన్నీ కూడా వెళ్ళి సంవత్సర కాలాన్ని ఆశ్రయించినట్లుగా ఆ మహాకాలాన్ని ఆశ్రయించే కాలాలు ఏవీ ఉండవు. అవయవాలు లేనటువంటి స్వరూపము, నిత్యమైనటువంటి స్వరూపము. ఇంకా మాట్లాడితే ఈ వ్యావహారిక కాలాన్ని కూడా ఉత్పత్తి చేసినటువంటి సామర్థ్యం కల పరమాత్మ స్వరూపము ఆ పారమార్థిక కాలము. ఆ పారమార్థిక కాలాన్ని మనము ఈ నేత్రములతో, ఈ మాంసదృష్టితో మనం చూడలేము. అంటే శాస్త్రదృష్టి లేకుండా మనం పారమార్థిక కాలాన్ని మనం చూడలేము. ఆ పారమార్థిక కాలాన్ని చూడాలంటే శాస్త్రదృష్టి అవసరము. ఎలా అయితే భగవద్గీతలో పరమాత్మ అర్జునుడికి తన విశ్వరూపాన్ని చూపించాడు. చూపించేటప్పుడు దివ్యం దదామితే చక్షుహు అని అన్నాడు. నువ్వు ఈ ఈ ఈ కళ్ళతో నువ్వు నా రూపాన్ని నువ్వు చూడలేవయ్యా, అందువల్ల నీకు దివ్యమైన చక్షుస్సును నేను నీకు ఇస్తున్నాను, ఆ నేత్రములతో నువ్వు నా రూపాన్ని దర్శించవచ్చు అని అన్నాడు. అలానే ఇక్కడ కూడా పారమార్థిక కాలాన్ని మనం దర్శించాలంటే శాస్త్రదృష్టి అవసరము. శాస్త్రదృష్టి లేని వారికి పారమార్థిక కాలం కనిపించదు. అదే విషయాన్ని ఈ మంత్రంలో చెప్పడం జరిగింది. ఇటుపైన మంత్రంలో ఈ పారమార్థిక కాలాన్ని శాస్త్రదృష్టి లేకుండా ఎందుకు చూడలేము, ఏ శాస్త్రదృష్టి లేకపోతే ఆ పారమార్థిక కాలం మనకు కనిపించదా అనే వాళ్ళ కోసం సమాధానం పై మంత్రంలో చెప్పబడుతోంది. ఎందుకు చూడలేము అనంటే పటరో విక్లిధ పింగ ఏతద్వరుణ లక్షణం యత్రైతదుపదృశ్యతే సహస్రం తత్ర నీయతే. మనకు ఉన్నటువంటి ఈ నేత్రములు ఎలా ఉంటాయి అనంటే పటరహ, పటహ అంటే వస్త్రము సంస్కృతంలో. ఆ వస్త్రంతో సమానమైనటువంటి చర్మం కలది మన నేత్రము, అంటే కనురెప్ప. కనురెప్ప వస్త్రంతో సమానమైనటువంటి చర్మం కలది. విక్లిధ అంటే అనేక రకాల క్లేశములతో కూడి ఉన్నది మన నేత్రము. అలానే పింగహ అని అన్నారు, అంటే పింగళ వర్ణం కలది. పింగళ వర్ణం అంటే రెండు మూడు వర్ణములు కలిసినటువంటి వర్ణాన్ని పింగళ వర్ణము అని అంటారు. ఇక్కడ మన నేత్రము తెలుపు నలుపు కలిసినటువంటి రంగులో మనకి కనిపిస్తుంది. సహజంగా నేత్రము తెల్లగా ఉంటుంది, మధ్యలో ఉన్నటువంటి ఆ కనీనిక గుడ్డు నల్లగా ఉంటుంది. కాబట్టి ఈ తెలుపు నలుపు కలిసినటువంటి వర్ణం కాబట్టి పింగళ వర్ణం కలది అని చెప్తారు. ఈ మూడు గుణాలు మన మానవుల యొక్క నేత్రములకి ఉంటాయి కాబట్టి పటరో విక్లిధ పింగ ఏతద్వరుణ లక్షణం.
ఈ మాంసంతో తయారైనటువంటి ఈ మానవ నేత్రంతో మనం చూడలేము. ఎందుకు అనంటే ఆ పారమార్థిక కాలాన్ని ఈ మాంసం మాంసంతో తయారైనటువంటి ఈ మానవ నేత్రము కప్పివేస్తుంది. కప్పివేయటం వల్ల ఆ కాలం మనకు కనిపించదు. ఇదే వరుణ లక్షణం అంటే ఆవరకుని యొక్క లక్షణము, ఆవరిస్తుంది అనే అర్థంలో ఇక్కడ వరుణ శబ్దం ప్రయోగించబడింది. ఏతద్వరుణ లక్షణం యత్రైతదుపదృశ్యతే సహస్రం తత్ర నీయతే. ఎత్ర అంటే ఈ ఏ మాంసదృష్టితో తయారైనటువంటి మానవుల యొక్క నేత్రము ఈ జగత్తంతా కూడా చూడబడుతూ ఉంటుందో ఆ నేత్రము ఎందే ఇదంతా కూడా ఇమిడి ఉన్నది. అంటే ఈ వ్యావహారిక కాలానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా అందులోనే ఉన్నది. అంటే ఏమిటి, మనం ఈ నేత్రాలతో చూసి ఈ జగత్తులో జరుగుతున్నటువంటి పదార్థాలన్నింటినీ కూడా మనం పరిశీలించి జగత్తులో జరిగేటటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా మనం లెక్కవేసి మనం ఇది ఈ కాలము, ఇది క్షణకాలము, ఇది ముహూర్త కాలము, ఇలా మనం పరిగణిస్తూ ఉంటాము, లెక్క వేస్తూ ఉంటాం. కాబట్టి ఈ నేత్రము ఆ పారమార్థిక కాలాన్ని ఆవరిస్తుంది కాబట్టి, ఆవరించే తత్వము ఈ నేత్రానికి ఉంది కాబట్టి ఆ పారమార్థిక కాలాన్ని మనం చూడలేకపోతున్నామని ఈ మంత్రంలో మనకి కారణం చెప్పింది శృతి. ఆ తర్వాత మంత్రంలో సంవత్సర కాలానికి సంబంధించినటువంటి అవయవ విశేషాల గురించి చెప్పబోతోంది. ఏకగుంహి శిరోనానాముఖే కృత్స్నం తదృతు లక్షణం ఉభయతః సప్తేంద్రియాణి జల్పితం త్వేవ దిహ్యతే. మహాకాల రూపమైనటువంటి సంవత్సర కాలానికి ఒక శిరస్సు ఉన్నది. ఆ శిరస్సు ఏమిటి అంటే సంవత్సర స్వరూపమే ఆ శిరస్సు. వ్యావహారిక కాలానికి శిరోరూపమైనటువంటిది సంవత్సర కాలము. ఏకగుంహి శిరోనానాముఖే, రెండు ముఖములు ఉన్నాయట ఆ వ్యావహారిక కాలానికి. ఆ రెండు ముఖములు ఏమిటి అనంటే ఒకటి దక్షిణాయనము, ఒకటి ఉత్తరాయణము. ఈ రెండు అయనాలు కలిపితే ఒక సంవత్సర కాలం అవుతుంది. ఈ సంవత్సర కాలం పూర్తిగా మనం పరిశీలించినట్లయితే ఇది ఋతువుల యొక్క లక్షణాన్ని బోధిస్తుంది. అంటే మనకి ఋతువులు ఎన్ని ఉన్నాయి? ఆరు ఋతువులు ఉన్నాయి. ఈ ఆరు ఋతువులు కూడా సంవత్సరంలో ఒకసారి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి సంవత్సర కాలాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఋతువుల యొక్క లక్షణాన్ని మనం తెలుసుకున్నట్టు అవుతుంది. ఈ సంవత్సర కాలమే ఋతువుల యొక్క లక్షణాన్ని బోధిస్తోంది అని చెప్పారు. కృత్స్నం తదృతు లక్షణం ఉభయతః సప్తేంద్రియాణి జల్పితం త్వేవ దిహ్యతే. వ్యావహారిక కాలానికి ముఖస్థానీయములైనటువంటి ఈ ఉత్తరాయణము దక్షిణాయనము ఏవైతే ఉన్నాయో ఆ కాలాల్లో ప్రాణులందరూ కూడా జీవిస్తూ ఉంటారు.
పుడుతూ ఉంటారు, జన్మిస్తూ ఉంటారు. ఎటువంటి వాళ్ళు అనంటే మామూలుగా ముఖంలో మనకి ఏడు ఛిద్రాలు ఉంటాయి, సప్త ఛిద్రములు ఉంటాయి. రెండు చెవులు, రెండు ముక్కులు, రెండు కళ్ళు, ఒకటి నోరు, ఇవన్నీ కలిపితే ఏడు ఛిద్రములు. ఈ ఏడు ఛిద్రాల్లోనూ మనకి ప్రాణవాయువు సంచరిస్తూ ఉంటుందని మనకి అనేక మంత్రముల ద్వారా తెలుస్తోంది. ఈ ఛిద్రాలతో కూడినటువంటి ముఖం కలిగిన ప్రాణులందరూ కూడా ఈ ఉత్తరాయణ దక్షిణాయన సమయంలో వాళ్ళు జన్మిస్తూ ఉంటారు అని చెప్పింది. అంటే ఈ సంవత్సర కాలంలో ప్రాణులందరూ కూడా ఈ సప్తఛిద్రాలతో కూడిన ముఖంతో జన్మిస్తూ ఉంటారు అని ఈ మంత్రంలో చెప్పడం జరిగింది. ఉభయత సప్తేంద్రియాణి జల్పితంత్వే వదిహ్యతే. ఈ విధంగా వ్యావహారిక కాలానికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉన్నదో, వ్యావహారిక కాలానికి ముఖస్థానీయమైనది సంవత్సరము, శిరస్థానీయమైనది సంవత్సరము, ముఖస్థానీయములైనవి ఉత్తరాయణము దక్షిణాయనము. ఈ విధమైనటువంటి వ్యవహారము వ్యావహారిక కాలంలోనే మనం చూస్తూ ఉంటాం. అంతేగాని పారమార్థిక కాలానికి ఈ వ్యవహారం అనేది ఏది ఏది ఉండదు. బాగా పరిశీలించినట్లయితే ఈ పారమార్థిక కాలానికి సంబంధించి అవయవాలు ఏవీ లేవు అని మనం మనకు తెలుస్తోంది. అందులో ఉపనిషత్తులు కూడా పరమాత్మ స్వరూపాన్ని బోధిస్తూ బోధిస్తూ వాచారంభణం వికారో నామధేయం మృత్తికేత్యేవ సత్యం, ఆ పరమాత్మ యొక్క స్వరూపం ఒక్కటే ఉన్నది. ఆ స్వరూపాన్నే అనేక విధాలుగా అనేక రకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. అక్కడ కేవలం నామమాత్రమే ఉంటోంది. ఉన్న ఒక వస్తువునే అనేక రకాలుగా అనేక మంది వ్యవహరిస్తూ ఉన్నారు అని మనకి ఉపనిషత్తులు కూడా బోధించినాయి. నేహనా నాస్తి కించన అనే కఠోపనిషత్ మంత్రం కూడా బ్రహ్మ విషయంలో నానా నాస్తి, అనేక విధములైనటువంటి వ్యవహారము లేదు అని కూడా చెప్పింది. ఈ ప్రకారంగా ఇదంతా కూడా మనం ఇక్కడ వ్యవహరిస్తున్నాము అనంటే వ్యావహారిక కాలానికి సంబంధించిన వ్యవహారమే కానీ పారమార్థిక కాలానికి సంబంధించిన వ్యవహారం కాదు అనే విషయాన్ని మనం తెలుసు. శుక్లకృష్ణే సంవత్సరస్య దక్షిణ వామయోః పార్శ్వయోః తస్యైషా భవతి. వెనకటి మంత్రంలో వ్యావహారిక కాలానికి సంబంధించిన శిరస్సు, ముఖములు, వాటికి సంబంధించినటువంటి అవయవాలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అహోరాత్రములు ఆ వ్యావహారిక కాలానికి ఏ స్థానీయములు అనంటే ఇక్కడ దక్షిణ వామయోః పార్శ్వయోః, ఒక రోజులో ఉన్నటువంటి పగలు రాత్రి ఈ రెండు కూడా వ్యావహారిక కాలానికి రెండు భాగములు వంటివి అని చెప్పింది. తస్యైషా భవతి, ఆ అహోరాత్రములకు సంబంధించినటువంటి విషయాన్ని బోధించేటటువంటి ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రం ఈ విధంగా ఉన్నది అని కూడా చెప్తోంది. శుక్రంతే అన్యద్య జతంతే అన్యత్ విషురూపే అహనీ ద్యౌరివాసి విశ్వాహి మాయా అవసి స్వధావః భద్రాతే పూషన్నిహరాతిరస్తు భద్రాతే పూషన్నిహరాతిరస్త్వితి. ఈ మంత్రం సామాన్యంగా లోకంలో అందరూ కూడా వినే ఉంటారు. ఎందుకంటే నవగ్రహాలలో శుక్రగ్రహానికి సంబంధించిన మంత్రంగా ఈ మంత్రం ప్రసిద్ధి. కానీ ఈ మంత్రార్థం మనం చూసినట్లయితే అహోరాత్రములకు సంబంధించిన మంత్రంగా కనిపిస్తోంది. అలాగని చెప్పి ఇది శుక్రమంత్రం కాదు అని అనుకోవటానికి వీల్లేదు. ఒక మంత్రానికి అనేక అర్థాలు ఉంటాయని మనకి నిరుక్తకారులు మనకి బోధించారు. ఒక సందర్భంలో ఒక అర్థం చెప్ చెప్పడం జరుగుతుంది ఆ ప్రకరణాన్ని అనుసరించి, మరో ప్రకరణంలో ఆ ప్రకరణాన్ని అనుసరించి ఆ మంత్రానికి అర్థం చెప్పడం జరుగుతుంది. ఎక్కడ ఏ విధమైనటువంటి అర్థం చెప్తున్నారో మనం తెలుసుకోవాలి, మనం పరిశీలించాలి. ప్రకృతంలో ఇక్కడ అహోరాత్రములకు సంబంధించిన మంత్రంగా ఈ మంత్రార్థాన్ని పరిశీలిస్తే మనకు తెలుస్తోంది. శుక్రంతే అన్యద్య జతంతే అన్యత్, సమస్త కాలములన్నిటినీ కూడా పోషించేటటువంటి ఓ సంవత్సరాభిమాన దేవత, నీకు సంబంధించినటువంటి అహోరాత్రములు నీ రెండు భాగములు అని చెప్ చెప్పాము. ఆ రెండు భాగాలలో ఒకటి పగలు, ఒకటి రాత్రి. ఈ పగలేమో తెల్లగా ఉంటుంది, శుక్లవర్ణంతో ఉంటుంది. రాత్రి నల్లగా కృష్ణవర్ణంతో ఉంటుంది. శుక్లకృష్ణే సంవత్సరస్య అని కూడా చెప్పింది మంత్రం. అదే విషయాన్ని ఈ మంత్రంలో చెప్తూ శుక్రంతే అన్యత్, నీ యొక్క భాగమైనటువంటి పగలు శుక్రం శుద్ధం శ్వేతవర్ణమైనది, తెల్లగా ఉన్నది, అది వేరుగా ఉన్నది. అలానే యజతంతే అన్యత్, వేదంలో చెప్పినటువంటి అనేక యజ్ఞాలలో కొన్ని పగటిపూట చేయవలసినటువంటి యజ్ఞాలు, కొన్ని రాత్రిపూట చేయవలసినటువంటి యజ్ఞాలు కొన్ని ఉన్నాయి. ఆ రాత్రిపూట చేయవలసినటువంటి యజ్ఞాలలో నిశితాయా నిర్వపేత్, ఇలా కొన్ని రాత్రిపూట చేయవలసిన యజ్ఞాలు కొన్ని ఉన్నాయి. తద్వారా రాత్రి మనకి తెలియబడుతోంది. ఈ రాత్రి మరో విధంగా ఉన్నది అని ఈ మంత్రంలో చెప్తోంది. అంటే పగలు ఒక రకంగాను రాత్రి ఒక రకంగాను ఇలా వేరువేరు రంగులలో మనకి కనిపిస్తోంది. విషురూపే అహని ద్యౌరివాసి, ఈ పగలు రాత్రి కూడా ఈ రెండు విలక్షణమైనటువంటి స్వరూపాలతో మనకి కనిపిస్తోంది.
అయినా కూడా ఆ రెండింటినీ కూడా నువ్వు ప్రవర్తిస్తూ ఉంటావు, వాటిని పోషిస్తూ ఉంటావు అని. అంటే పగటి తర్వాత రాత్రి రావాలని, రాత్రి తర్వాత మళ్ళీ పగలు రావాలని ఇలా వాటిని ప్రేరేపిస్తూ ఉంటావు. నీ యొక్క ప్రేరణ వల్లే అవన్నీ కూడా ఇట్లా నడుస్తూ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది ఈ కాలం అంతా కూడా అని ఈ మంత్రంలో ఆ సంవత్సరాభిమాన దేవుణ్ణి గురించి చేసినటువంటి ప్రార్థన. ఆ తర్వాత విశ్వాహి మాయా అవసి స్వధావహ, ఆ సంవత్సరాభిమాన దేవుణ్ణి స్వధావహ అనే శబ్దంతో సంబోధించడం జరిగింది. అంటే అన్నం కలవాడు ఆ సంవత్సరాభిమాన దేవత. అంటే ఆ సంవత్సర కాలంలో ప్రజలందరికీ కూడా అన్నాన్ని ఇచ్చేవాడు అని అర్థము. ఆయన సంవత్సరాభిమాన దేవుడు. విశ్వాహి మాయాహ అవసి, ఇక్కడ మాయా శబ్దం చేత అనేక కాల విశేషములు చెప్పబడతాయి. ఆ కాల విశేషాలన్నీ కూడా నువ్వు రక్షిస్తూ ఉంటావు. వాటిని నీ యొక్క ప్రేరణ వల్లే, నీ యొక్క అనుజ్ఞ వల్లే అవన్నీ కూడా ప్రవర్తిస్తూ ఉంటాయి అని ఈ మంత్రంలో చెప్పడం జరిగింది. భద్రాతే పూషన్ నిహరాతిరస్తు, ఓ సంవత్సరాభిమాన దేవ, నీ యొక్క అనుగ్రహము మాకు ఎల్లప్పుడూ కూడా ఉండుగాక అని ఈ మంత్రంలో ప్రార్థించడం జరిగింది. ఈ విధంగా ఈ మంత్రంలో అహోరాత్రముల యొక్క స్వరూపాన్ని తెలియజేసి సంవత్సరాభిమాన దేవుణ్ణి కూడా ప్రార్థించారు. ఇక తర్వాత మంత్రంలో మనం చూసినట్లయితే మనం ఇందాక చెప్పుకున్నటువంటి వ్యావహారిక కాలానికి పారమార్థిక కాలానికి ఉన్న తేడా, డిఫరెన్స్, అది మనకి ఈ మంత్రంలో కనబడుతోంది. నాత్ర భువనం న పూషా న పశవః నాదిత్య సంవత్సర ఏవ ప్రత్యక్షేణ ప్రియతమం విద్యాత్ ఏతద్వై సంవత్సరస్య ప్రియతమగుం రూపం యోస్య మహానర్థ ఉత్పత్స్యమానో భవతి ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణం దద్యాత్ అని. వ్యావహారిక కాలంలో అనేక అవయవాలుంటాయని మనం చెప్పుకున్నాం. క్షణమని, ముహూర్తములని, పగలు అని, రాత్రి అని ఇట్లా ఉంటాయని మనం చెప్పుకున్నాం. పారమార్థిక కాలంలో అవేవి ఉండవు అని మనకి మంత్రం ద్వారా తెలుస్తోంది. నాత్ర భువనం, ఈ పారమార్థిక కాలంలో జగత్తు ఉండదు, భువనాలు ఉండవు, లోకాలు ఉండవు, ఏవి ఉండవు. నా పూషా, దేవతలు కూడా ఉండరు. నా పశవః, పశువులు కూడా ఉండవు. అలానే నాదిత్య, ఆదిత్యుడు కూడా ఉండడు ఆ పారమార్థిక కాలంలో. ఇక్కడ నాలుగు రకాల నిషేధాలు కనిపిస్తున్నాయి. మొట్టమొదటిది నాత్ర భువనం అని అన్నారు. పారమార్థిక కాలంలో భువనం లేదు అన్నప్పుడు వెనకటి మంత్రాలలో సూర్యో మరీచిమాదత్తే సర్వస్మాద్ భువనాదధి, సూర్యుడు ఈ సమస్త భూమండలానికంటే పైన ఉపరిభాగంలో ఒక కిరణాన్ని స్వీకరిస్తున్నాడు అనే మాట ఎలా కుదురుతుంది అని మళ్ళీ ప్రశ్న. అలానే నా పూషా, పూషదేవత లేనప్పుడు భద్రాతే పూషన్ నిహ రాతిరస్తు, పోషకుడైనటువంటి ఓ సంవత్సరాభిమానదేవ, నీ యొక్క అనుగ్రహం నాకు కలగాలి అనే మాట ఎలా కుదురుతుంది? అలానే నా పశవః, పశువులు అనగా ద్విపాత్ పశువులు, చతుష్పాత్ పశువులు అని రెండు రకాలు. రెండు కాళ్లతో నడిచేటటువంటి పశువులు, నాలుగు కాళ్లతో నడిచేటటువంటి పశువులు. ఈ పశువులే లేనప్పుడు ఉభయత సప్తేంద్రియాణి, వ్యావహారిక కాలానికి ముఖస్థానీయములైనటువంటి ఈ ఉత్తరాయణ దక్షిణాయన కాలాలలో ఈ పశువులన్నీ కూడా జన్మిస్తున్నాయి అనే మాట ఎలా కుదురుతుంది? అలానే నాదిత్య, ఆదిత్యుడు లేడు అన్నప్పుడు ఏతైరాదిత్య మండలం సర్వైరేవ విధాస్యతే, ఈ ఆదిత్యుడే లేనప్పుడు ఆదిత్య మండలం గురించి తెలుసుకోవటం ఎలా కుదురుతుంది అనంటే, పారమార్థిక కాలంలో ఇవన్నీ ఏవి లేవు అని చెప్పాము, అంతేగాని వ్యావహారిక కాలంలో ఉండవు అని మాత్రం చెప్పలేదు అని చెప్తూ సంవత్సర ఏవ ప్రత్యక్షేణ ప్రియతమం విద్యాత్. మామూలుగా లోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా వాస్తవిక స్వరూపాన్ని తెలుసుకోవటానికి ఎక్కువగా ఉత్సాహం చూపించరు, ఎక్కువగా ఇష్టం చూపించరు. ఏదో పై పైన ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవటానికే వాళ్ళు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అందువలన ఇక్కడ పారమార్థిక కాల స్వరూపాన్ని చెప్పకుండా వ్యావహారిక కాలం గురించే ఈ మంత్రాల్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ వ్యావహారిక కాలం కంటే పారమార్థిక కాలమే చాలా గొప్పది. అదే చెప్పకుండా అదే చెప్పచ్చు కదా, దాన్ని చెప్పకుండా వ్యావహారిక కాలం గురించి చెప్పడం దేనికి అనంటే, ప్రజలందరూ కూడా ఈ వ్యావహారికమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అందువలన వేదం కూడా అదే విషయాన్ని బోధించింది. ఎవరైతే ఆ పారమార్థిక కాలాన్ని తెలుసుకోవాలని ఉత్సాహంతో, ఆసక్తితో వివేకవంతులై ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆ పారమార్థిక కాల స్వరూపాన్ని చెప్పటం కోసం ప్రత్యేకంగా ఉపనిషత్తులు బయలుదేరినాయి. అందువలన ఇక్కడ ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు నీకు పరమాత్మ యొక్క స్వరూపాన్ని చెప్తాను అని ప్రారంభంలోనే చెప్పినట్లయితే వాడికి ఏమీ అర్థం కాదు. ముందుగా లౌకికమైనటువంటి విషయాలన్నిటినీ బోధించి అవి బాగా బోధపడిన తరువాత పారమార్థిక కాల స్వరూపాన్ని బోధించాలి. అది కూడా వాడికి ఆసక్తి ఉంటేనే. ఆ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనకి తెలియజేస్తోంది. ఏతద్వై సంవత్సరస్య ప్రియతమగుం రూపం యోస్య మహానర్థ ఉత్పత్స్యమానో భవతి ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణం దద్యాత్. ఎవరైనా మనకి మన దగ్గరకు వచ్చినప్పుడు వాడికి ఇష్టమైనటువంటి విషయాన్ని బోధించి ఆ తర్వాత వాడిని సన్మార్గంలో పెట్టడానికి మనం ఆలోచించాలి అనే విషయాన్ని ఇక్కడ మనకి స్పష్టంగా బోధిస్తోంది.